ఇలా పరమాన్నం వండుతున్నా. నాకు లక్ష సబ్స్క్రైబర్లు అయినందుకు మీకు పేరు పేరున thanks. నాకు మా ఇంట్లో ఏ పండుగ అయినా పరమాన్నమే వండుతా. ఇది కూడా నాకు ఒక పండుగ లాగానే, అందుకే పరమాన్నం వండుతాను. మీ సపోర్టు నాకు ఎప్పటికి ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks. ఒక కిలో బియ్యం తీసుకోవాలి. ఒక సోడు వాటి మీద సగం కిలో. నాకు ఏమేమి పడతాయో చెప్తా. కిలో బియ్యం తీసుకున్నా, ఏమేం కావాలో చెప్తా. అర్ధపావు పెసరపప్పు, ఒక చెటాకు నువ్వులు, యాలకులు, కిలో బెల్లము, పావు లీటర్ పాలు. బియ్యం కడుక్కోవాలి. పట్టించిన బియ్యం ఒకసారి కడుక్కుంటే చాలు. రెండు, రెండు, మూడు, నాలుగు, ఒక ఐదు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. పప్పు కడుక్కోవాలి. పప్పు మంచిగా కడిగి బియ్యం వేసుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఫస్ట్ నువ్వులు దంచుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. ఇక మెత్తగా అయినాయి, ఇక ఎత్తుకుంటా. బెల్లం దంచుకోవాలి. ఇట్లా దంచి ఒక తట్టలోకి ఎత్తుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ దంచుకోవాలి ఇట్లనే. ఇట్లా మెత్తగా దంచుకుంటే అన్నంలా మంచిగా తరుగుతుంది చెప్పన.
ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇట్లా పెద్ద పలక మీద ఉడకంగానే బెల్లం వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కరిగింది. ఇట్లా కలుపుకుంటుంటే కరుగుతుంది. ఒక రెండు నిమిషాలకి ఇట్లా కలిపితే మంచిగా కరుగుతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి.
పాలు పోసుకోవాలి, యాలకుల పొడి వేసుకోవాలి, నువ్వుల పొడి వేసుకోవాలి, మంచిగా కలపాలి. ఇట్లా ఉమ్మగిలాలి. ఉమ్మగిలినాక దించుకోవాలి. మంచిగా ఉమ్మగిలింది. పరమాన్నం ఇట్నే చేసుకుంటాం మేము. ఏ పండుగ వచ్చినా ఇట్నే చేసుకుంటాము. పరమాన్నం చూసి మీరు చేసుకోండి. ఈ పరమాన్నము గల్లీల పిల్లలు మేము అంతా కలిసి తిన్నాము. ఏ పండుగ అయినా మా గల్లీ పిల్లలతోటే అంతా పంచుకుంటాం. లక్ష సబ్స్క్రైబర్లు అయినందుకు మేము సంబరాలు చేసుకున్నాము. నన్ను ఇంకా సపోర్ట్ చేయాలి. మీ సపోర్టు నాకు ఎప్పటికీ ఉండాలి. పేరు పేరున thanks.
మా వీడియోని లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.